ఎవరైతే వధింపబడి తన రక్తము చేత మనుషులు కొన్నాడో ఆయనే యోగ్యుడు. ఇవాళ పాఠం ఇది. దేవుని భవిష్యత్తు ప్రణాళికలను మనకు బయలుపరచడానికి యోగ్యుడు ఎవరంటే, ఎవరికైతే సర్వజ్ఞానం ఉన్నదో, ఏడు కన్నులు ఉన్నవో ఆయనే యోగ్యుడు. ఎవరికైతే ఏడు కొమ్ములు అనగా సర్వశక్తిమత్వము, ఆమ్నిపోటెన్స్ ఉన్నదో ఆయనే యోగ్యుడు. ఈ సర్వజ్ఞత సర్వశక్తిమత్వము కలిగి మన కొరకు బలి అయిన వాడే ఈ గ్రంథం విప్పడానికి యోగ్యుడు. ఈ సర్వజ్ఞత సర్వశక్తిమత్వం కలిగి మన కొరకు చనిపోయి లేచి తన రక్తం ఇచ్చి మనల్ని కొని దేవునికి మనల్ని యాజకులుగా చేసిన వాడే ఈ మర్మ గ్రంథం.